విశాల్కి ఏమైంది? ఇక విశాల్ పని అయిపోయినట్టే. విశాల్కి వింత రోగం వచ్చింది. ఇవన్నీ మదగజరాజా ప్రీ రిలీజ్లో విశాల్ గారిని చూసి అందరూ చెప్పిన గుసగుసలు, అందరూ చెప్పుకున్న మాటలే. విశాల్ గారి కంటి చూపు మందగించడం, కళ్ళ నుంచి నీరు కారడం, అలాగే చేతులు వనకడం, అలాగే నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ వేరే వారి సాయంతో నడవడం, కాసేపు నుంచుని కూడా మాట్లాడలేని స్థితి. ఇవన్నీ చూసి విశాల్ గారి గురించి ఎందరో ఎన్నెన్నో మాటలు మాట్లాడారు. ఎందరో ఎన్నో కొత్త విషయాలను చేర్చి మరీ విశాల్ గారి ఆరోగ్యం గురించి చెప్పుకొచ్చారు. అయితే ఆ తర్వాత విశాల్ గారి ఆరోగ్యం గురించి అసలు నిజం తెలిసింది. ఆయన డెంగ్యూ కారణంగానే అలా ఉన్నారని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. దీంతో అంతా సద్దుమణిగింది. అయితే రీసెంట్ గా విశాల్ తన మదగజరాజా సక్సెస్ కాన్సర్ట్ లో పాల్గొన్నారు. ఎప్పట్లాగే ఎనర్జెటిక్ గా డాన్స్ చేస్తూ కనిపించిన విశాల్ని చూసి ఫ్యాన్స్ అంతా అబ్బురపడ్డారు. ఇక మన విశాల్ గారికి ఏం కానట్టే అంటూ సంతోషం వ్యక్తం చేశారు. ప్రస్తుతం విశాల్ డాన్స్ చేస్తున్న బ్యూటిఫుల్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి. ఇక మదగజరాజా మూవీ పన్నెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో వరలక్ష్మి శరత్ కుమార్, అంజలి, సంతానం అలాగే విశాల్ గారు ప్రముఖ పాత్రలు వహించారు. పన్నెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ అయినా సరే విశాల్కి ఈ మూవీ మంచి సక్సెస్ని ఇచ్చిందనే చెప్పాలి.